Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
వడ్ల కొనుగోలుకు సంబంధించి రైతుల నుండి వివరాలను అడిగి తెలుసుకున్నారు. వడ్ల కొనుగోలుకు సంబంధించి రైతుల సమస్యలు తెలుసుకుని ఆవేదన వ్యక్తం చేశారు.
మన మంచిర్యాల జిల్లా చెన్నూరు అసెంబ్లీ నియోజకవర్గం మందమర్రి మండలంలోని సారంగపల్లి గ్రామంలో ఇక్కడ ఉన్నటువంటి వడ్ల కొనుగోలు కేంద్రం దగ్గరికి మన మాజీ మంత్రివర్యులు కొప్పుల ఈశ్వర్ గారు నేను ఇట్లా పోతా ఉంటే రైతులందరూ మమ్మల్ని పిలిస్తే ఇక్కడికి రావడం జరిగింది. వడ్ల కొనుగోలుకు సంబంధించి ఏం జరుగుతూ ఉందో రైతులను మేము వాళ్ళను వివరాలు అడిగితే వాళ్ళు చెప్పినటువంటి విషయాలు చూసి చాలా బాగా అనిపిస్తూ ఉంది. ఎందుకంటే నెల రోజుల నుండి ఈ కొనుగోలు కేంద్రానికి ధాన్యం వస్తూ ఉంది, వడ్లు వస్తూ ఉన్నాయి. వారం పైచిలుకు రోజుల నుంచి అసలు ఇక్కడ కొనుగోలే లేవు. కుప్పల రూపంలో, రాసుల రూపంలో ధాన్యం అంతా పోసి ఉంది. కొన్ని జోకి కూడా పెట్టిర్రు సంచులలో, అయినా కూడా తీసుకొని పోతలేరు. సో గతంలో తెలంగాణ ప్రభు తెలంగాణలో మా ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వంలో మేము ఉన్నప్పుడు ఇదే మంచిర్యాల జిల్లాలో పోయిన యాసంగి సీజన్లో నేను ప్రభుత్వ విప్పుగా ఉండి ఆ రోజు దాదాపు రెండు లక్షల యాభై వేల మెట్రిక్ టన్నుల ధాన్యం వస్తే మూడు నాలుగు విడతలుగా సమీక్ష సమావేశాలు పెట్టి అధికారులతోని, మిల్లర్లతోని, ట్రాన్స్పోర్టర్లతోని మాట్లాడి ఇతర జిల్లాలకు కామారెడ్డి, సిద్దిపేట, పెద్దపల్లి, నిర్మల్, ఆదిలాబాద్ తదితర జిల్లాలకు, నిజామాబాద్ లాంటి జిల్లాలకు కూడా కొంత పంపించి పదిహేను పదహారు రోజుల్లోనే మొత్తం ధాన్యాన్ని కూడా కొనుగోలు చేసి రైతుల ఖాతాల్లో ఇమీడియట్గా పైసలు వేసినటువంటి సందర్భం గత యాసంగి సీజన్ ఉంది. ఈసారి జిల్లాలో వచ్చిందే లక్ష నలభై వేలు, లక్ష యాభై వేల మెట్రిక్ టన్నుల ధాన్యం. దాదాపు లక్ష మెట్రిక్ టన్నుల ధాన్యం తగ్గిపోయింది ఈసారి. అయినప్పటికీ ఇది కూడా కొనడానికి, ఇది కూడా సేకరించడంలో ప్రభుత్వం దున్నపోతు మీద వానబడ్డట్టుగా వ్యవహారం చేస్తూ ఉంది. చిల్లర రాజకీయాలు, కక్ష సాధింపు రాజకీయాల మీద ఉన్న శ్రద్ధ ప్రభుత్వానికి, కాంగ్రెస్ పార్టీకి రైతుల మీద లేదు. ఇప్పుడు వడ్లే కొంటలేరు. ఈ కొన్న వడ్ల మీద బోనస్ ఐదు వందల సంగతి దేవుడు ఎరుగు. రెండు వేల రెండు వందల పైచిలుకు రూపాయలు ఉంటే ఇప్పుడు ప్రైవేట్ మిల్లర్లు వచ్చి పద్దెనిమిది వందలకు పదిహేడు వందలకి ఇవ్వమని వీళ్ళ చుట్టూ కల్లాల చుట్టూ తిరిగిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. చాలా దుర్మార్గంగా దయనీయంగా ఈ పరిస్థితి ఉంది. అందుకనే ఇమ్మీడియట్గా మేము స్పందించి జిల్లా కలెక్టర్ గారితో కూడా మాట్లాడినాం. తక్షణ చర్యలు తీసుకోండి. చెన్నూరు నియోజకవర్గంలో కానీ మంచిర్యాల జిల్లాలో కానీ ఎక్కడా కూడా చక్కగా కొనుగోలు జరుగుతలేవు. దయచేసి మీరు సీరియస్గా దృష్టి పెట్టండి అని ఈశ్వర్ గారు నేను ఇద్దరం కలెక్టర్ గారితో మాట్లాడినాం. ఇద్దరు ముగ్గురు రైతులతో కూడా కలెక్టర్ గారికి మాట్లాడిపించడం జరిగింది. కేవలం ఇక్కడ మన ప్రాంతంలోనే కాదు, రాష్ట్రం అంతా ఇదే పరిస్థితి ఉన్నది. ఇవాళ రైతుల నోట్లో మట్టి కొట్టే విధంగా రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహారం చేస్తూ ఉన్నది. ఇప్పటికీ రైతు బంధు ఇయ్యలేరు, రైతు భరోసా అన్నారు, దానికి దిక్కే లేదు. రైతు రుణమాఫీకి సంబంధించి ఎల్ఐసితో ఇంకా అగ్రిమెంట్ చేసుకోలేరు. ఇప్పటికే రెండు వందల ఇరవై పైచిలకు రైతులు ఈ రాష్ట్రంలో ఆత్మహత్యలు చేసుకుంటే వాళ్ళ కుటుంబాన్ని ఆదుకున్నోడు లేడు, పరామర్శించిన కాంగ్రెస్ మంత్రి లేడు. పైగా రైతు బంధు అడిగిన వాళ్ళని చెప్పుతోని కొట్టమని ఇలా మంత్రులు మాట్లాడుతూ ఉన్నారు. ఈ ముఖ్యమంత్రి ఏమో అహంకారపూరితంగా కక్ష సాధింపు రాజకీయాలు చేసుకుంటా పిచ్చి మాటలు మాట్లాడుతూ ఉన్నాడు తప్ప రైతుల కోసం ఏం పనిచేస్తలేడు. సాగునీళ్ళు చక్కగా ఇస్తలేరు, చెర్లను నిండబెట్టిర్రు, కరెంటు చక్కగా ఇస్తలేరు, బోర్లు మొత్తం ఎండిపోయినాయి. మా ప్రాంతంలో ఉన్న రిజర్వాయర్లన్నీ అన్నారం కానీ, సుందిల్ల కానీ, మేడిగడ్డ కానీ మొత్తం నీళ్లు వదిలేసి మొత్తం గోదావరి నదిని ఎండబెట్టడం వల్ల ఈ ప్రాంతంలో గ్రౌండ్ వాటర్ రీఛార్జ్ కాక బోర్లు కూడా చక్కగా పోస్తలేవు. చాలా దయనీయమైనటువంటి పరిస్థితి ఇవాళ తెలంగాణలో ఉంది, మా ప్రాంతంలో ఉంది. కాబట్టి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం, చిల్లర రాజకీయాలు పక్కన పెట్టి మీరు ఇచ్చిన మాట కట్టుబడి ఇవాళ రైతాంగానికి ఇమీడియట్గా కొనుగోలుకు సంబంధించినటువంటి ప్రాసెస్ను వేగవంతం చేసి వాళ్ళ ఖాతాల్లో మీరు చెప్పినట్టుగా క్వింటాల్ వడ్ల మీద మద్దతు ధరకు అదనంగా బోనస్ ఏదైతే ఐదు వందలు ఇస్తామన్నారో అవి వెంటనే ఇవ్వాలి. లేకపోయినట్టయితే ఇప్పటికే రాష్ట్రంలో అక్కడక్కడ వర్షాలు కూడా పడుతున్నాయి. వర్షాలతో ధాన్యం తడిచిపోతే ఇంకా రైతు నష్టపోయేటటువంటి ప్రమాదం ఉంది. ఇవాళ మిమ్మల్ని నమ్మి ఏదో అనుకుంటే ఏదో అయిపోయిందని చెప్పి రైతులంతా ఆవేదన చెందుతూ ఉన్నారు. సో ఇది సరైనటువంటి పద్ధతి కాదు. కేసీఆర్ గారు ఉండంగా చెర్లు ఎండిపోలే, నదులు ఎండిపోలే, బోర్లు ఎండిపోలే, కరెంటు బ్రహ్మాండంగా ఇరవై నాలుగు గంటలు ఉచితంగా వచ్చింది రైతాంగానికి. వడ్లు మంచిగా కొన్నాం, అన్ని పంటలు కొన్నాం. సో ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా రైతు బంధించుకున్నాం, రైతు అదేవిధంగా బీమా కార్యక్రమాన్ని పెట్టుకున్నాం. అనేక రకాలుగా రైతును ఆదుకున్నటువంటి ప్రభుత్వం మాది. ఇవాళ వీళ్ళేమో రాజకీయాల మీద శ్రద్ధ పెట్టి రైతును పక్కన వాడేసారు. కాబట్టి నేను తెలంగాణ రైతాంగానికి కూడా ఒక మాట విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, ఇటువంటి ప్రభుత్వానికి కాంగ్రెస్ పార్టీకి ఒక సురుకు తలికితే తప్ప వీళ్ళకి బుద్ధి రాదు, మాటలతో బుద్ధి రాదు. కాబట్టి దానికోసం వచ్చే ఈ పార్లమెంట్ ఎన్నికల్లో దయచేసి రైతాంగం కూడా ఈ కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలని నేను కోరుతా ఉన్నా. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఓటును మించిన ఆయుధం లేదు. ఆ ఓటు ద్వారానే మనం ఈ ప్రజాస్వామ్యంలో పార్టీల మెడలు వంచవచ్చు. కాబట్టి దయచేసి ఇప్పుడు వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో ఈ పదమూడో తారీఖు నాడు ఈ కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాల్సిందిగా నేను రైతాంగాన్ని కోరుకుంటున్నా. ఒకవేళ మీరు బుద్ధి చెప్పకపోయినట్టయితే మీ తరపున మేము ఎంత కొట్లాడినా కాంగ్రెస్ పార్టీకి ఏముంటుందంటే వాళ్ళు ఎంత కొట్లాడినా ఏం మాట్లాడినా ప్రజలు మాకే ఓటేస్తుర్రు అనేటటువంటి దాంతో వాళ్ళ పెయి మొద్దువారిపోతుంది, వాళ్ళ కళ్ళు నెత్తికెక్కిపోతాయి. కాబట్టి దయచేసి మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున నేను రైతాంగానికి, తెలంగాణ రైతాంగానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, దయచేసి ఈ కాంగ్రెస్ పార్టీకి ప్రభుత్వానికి బుద్ధి వచ్చే విధంగా మీరు ఈ పార్లమెంట్ ఎన్నికల్లో కేసీఆర్ను బలపరచండి. కేసీఆర్ను బలపరచడం అనేది ఎందుకంటే మీకోసమే, మీకోసం గట్టిగా మాట్లాడడానికి, గట్టిగా కొట్లాడడానికి కేసీఆర్ గారికి పార్లమెంట్ ఎన్నికల్లో మీ ఓట్ల ద్వారా బలం ఇవ్వండి. ఇక వీళ్ళు వడ్లు ఎట్లా కొనరో, వీళ్ళు మీకు రైతు బంధు ఎట్లా అయ్యారో, రైతు రుణమాఫీ ఎట్లా రెండు లక్షలు పూర్తి అయ్యారో, క్వింటాల్ వడ్లకు ఎట్లా ఐదు వందలు బోనస్ ఇయ్యారో, షేర్లు ఎట్లా నింపారో, కరెంట్ ఇరవై నాలుగు గంటలు ఎట్లా ఉచితంగా ఇయ్యారో, ఇక కేసీఆర్ ఈ కాంగ్రెస్ పార్టీలో సంగతి చూస్తాడు, ఈ ప్రభుత్వం సంగతి చూస్తాడని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, కేసీఆర్ గారి బస్సు యాత్ర స్టార్ట్ కాగానే ఇక మళ్ళీ రైతు బంధు వేస్తామని మాట్లాడుతున్నారు. అకాల వర్షాల ద్వారా తడిసిపోయినటువంటి ధాన్యము, పంటలు పోయినటువంటి దానికి, అదేవిధంగా మొన్న కొంత పంట నష్టం జరిగిన దానికి ఇప్పుడు పైసలు ఇస్తామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం కేసీఆర్ యాత్ర మొదలైన తర్వాత మాట్లాడుతున్నారు. మరి కేసీఆర్ ఎందుకు బయటకు రాకముందు మీరు మాట్లాడలేరు? కేసీఆర్ బయటకు రాకముందు ఒక్క మంత్రి నచ్చి ఒక పొలం దిక్కు వేయండా?
ముఖ్యమంత్రి ఎన్నడన్నా రైతులతో మాట్లాడిండా? ఎంతసేపటికి ఢిల్లీ చుట్టూ ప్రదక్షిణలు కొట్టుడు, ఢిల్లీకి సంచులు మోసుడు, రాహుల్ గాంధీ బూట్లు నాకుడు తప్ప ఈ రేవంత్ రెడ్డి చేసింది ఏముంది? అంటే నీకు రాహుల్ గాంధీ మీద ఉన్న ప్రేమ తెలంగాణ రైతుల మీద లేదా అని నేను అడుగుతా ఉండే వాళ్ళ రేవంత్ రెడ్డిని. కాబట్టి డెఫినెట్గా రైతుల్ని ప్రభుత్వం ఆదుకోవాలి, రైతు కోసం నిలబడాలి. లేకపోయినట్టయితే రైతు బిడ్డ అయినటువంటి కేసీఆర్ గారి నాయకత్వంలో మా బీఆర్ఎస్ పార్టీ ఈ కాంగ్రెస్ పార్టీ మెడలు వంచడానికి రైతుల పక్షాన పోరాటం చేస్తాం. అవసరమైతే మీరు ఎన్ని కేసులు పెట్టినా, మమ్మల్ని ఎన్ని దెబ్బలు కొట్టినా, మమ్మల్ని జైళ్ళకు పంపించినా కూడా మేము భయపడకుండా తెలంగాణ రైతుల పక్షాన బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ నాయకత్వంలో మేము పోరాటం చేస్తాం. రైతులు కూడా ఎవరు అధైర్యపడద్దు, ఆత్మహత్యలు అట్లా చేసుకోవద్దు, గట్టిగా ఉండండి, మొండిగా ఉండండి, మనోధైర్యం కోల్పోకండి. బీఆర్ఎస్ పార్టీ మీ వెంట ఉన్నదని చెప్పి సందర్భంగా నేను పేరు పేరున తెలంగాణ రైతాంగానికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. Thank you.